ఐదు ఆగస్టు ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఉక్రెయిన్ పరిస్థితులపై చర్చించారు. ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక సదస్సుకు పుతిన్ను ఢిల్లీకి ఆహ్వానించారు. ఇరుదేశాల మధ్య ఉన్న ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలపడిందని ఇద్దరూ స్పష్టం చేశారు. రెండు అమెరికా టారిఫ్ ప్రభావం, రూపాయి పతనం. అమెరికా భారత వస్తువులపై టారిఫ్ను యాభై శాతంకి పెంచింది. దీంతో రూపాయి రికార్డు స్థాయి కనిష్ఠానికి చేరువైంది. విదేశీ పెట్టుబడులు తగ్గిపోగా మార్కెట్ల నుంచి వేల కోట్ల రూపాయలు బయటికి వెళ్లాయి. ఇది భారత ఆర్థిక వ్యవస్థపై ఆందోళనలు పెంచుతోంది. మూడు పాత హెలికాప్టర్లకు బదులుగా కొత్తవి. భారత రక్షణ శాఖ సైన్యం మరియు వాయుసేనలో ఉన్న పాత చేతక్, చీతా హెలికాప్టర్ల స్థానంలో రెండు వందలు ఆధునిక లైట్ హెలికాప్టర్లను ప్రవేశపెట్టనుంది. ఇవి పర్వత ప్రాంత ఆపరేషన్ల సామర్థ్యాన్ని పెంచడంతో పాటు ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి తోడ్పడతాయి. నాలుగు MSCI ఇండెక్స్లో భారత కంపెనీలు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు నుంచి Hitachi Energy India, Swiggy, Vishal Megamart, Waaree Energies కంపెనీలు ఎంఎస్సీఐ గ్లోబల్ స్టాండర్డ్ ఇండెక్స్లో చేరనున్నాయి. ఈ చేర్పు వల్ల అంతర్జాతీయ పెట్టుబడులు పెరగడంతో పాటు కంపెనీల మార్కెట్ గుర్తింపు కూడా పెరుగుతుంది. ఐదు ఇథనాల్పై గడ్కరీ ఓపెన్ ఛాలెంజ్. ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాహన మైలేజ్ తగ్గిస్తుందనే విమర్శలను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఖండించారు. సమస్య ఉన్న వాహనాలను చూపించమని.